జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. నంగల రాజ్యం, లఫూట్ రమేశ్వర రాజ్యం, దోపిడి రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జిందాబాద్, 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 జిందాబాద్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, మీ రాజ్యం. కమిషన్ల రాజ్యం, దొంగల రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ.
నశించాలి.
రోడ్లపై చిన్న బొందలను కూడా కూడ్పని అసమర్థ కాంగ్రెస్ పాలన. రోడ్లపై చిన్న గుంతల్ని కూడా పూడ్చని చాతగాని పాలన.
గారి నాయకత్వం వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా. 22 నెలల కాలం పూర్తయినా కూడా ఇప్పటి వరకు ప్రజాపాలన మర్చిన రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి. కనీసం కార్పొరేషన్ లో ఉన్న వీధి దీపాలు పట్టించుకొని కార్పొరేషన్ కమిషనర్లు, అధికారులు, అధికారులు, కమిషనర్లు. అంతేకాకుండా ట్రాలీలు మూడు ఇక్కడే చూస్తా ఉన్నాం, ఎన్నో ట్రాలీలు మూలన పడినా పట్టించుకొని అధికారులు, అధికారులు. కోతులు కుక్కల బెడదకు ఇబ్బంది పడుతున్న ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైంది. ప్రభుత్వం, ప్రభుత్వం వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, ఈ గుంతల పాలన వద్దురా నాయన. నమస్కారాలు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. ఈ రోజున మా కొత్తగూడెం నియోజకవర్గంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి రేగా కాంతారావు గారు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం ఈ రోజున కొత్తగూడెం కార్పొరేషన్ లెవెల్లో ఉన్నటువంటి గుంతలన్నీ కూడా పూర్తి స్థాయిలో మరామతులు చేయాలి అని చెప్పి మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులం అందరం కూడా ఏకమై ఈ రోజున గోధుమ వాగుపై నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అంతేకాకుండా కొత్తగూడెం కార్పొరేషన్ కి కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు మెమోరాండం ఇవ్వడానికి కూడా మేము సిద్ధమై ఉన్నాము. గత 3 నెలల నుంచి కూడా ఈ గుంతలు పూర్తి చేయాలి, ఆ యాక్సిడెంట్లకి బాగా అవుతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎన్నో యాక్సిడెంట్ జరుగుతా ఉన్నాయి. మొన్నటికి మొన్న బస్సు ప్రమాదంలో ఎంతమంది మరణించారన్నది కూడా అందరం చూస్తాం. ఖచ్చితంగా అది ప్రభుత్వ నిర్లక్ష్యమని తెలియపరుస్తా ఉన్నాను. ముగ్గురు అక్క చెల్లెలు ఒకటే కుటుంబం నుంచి చచ్చిపోతే ఆ తల్లి గుండె కోత ఎలా ఉంటది అని కూడా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ప్రజాపాలనపై దృష్టి పెట్టాలి. ఖచ్చితంగా ప్రజలకు ఉన్నటువంటి సౌకర్యాలన్నీ కూడా నెరవేర్చే బాధ్యత ప్రభుత్వంపై ఉంటుందని కూడా మేము అడుగుతా ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి దొంగ హామీలతోటి గద్దెకెక్కిన రేవంత్ రెడ్డి గారు సమాధానం చెప్పవలసిన అవసరం ఉన్నది. తులం బంగారం అన్నారు, 18 సంవత్సరాలు నిండినటువంటి పిల్లలకు స్కూటీలు అన్నారు, అంతేకాకుండా మహిళలకు 2500 అన్నారు, వృద్ధులకు, వికలాంగులకు, పెద్దవాళ్ళందరికీ కూడా పెన్షన్స్ పెంచుతామని చెప్పిన మాట మీరు కాదా? గద్దెకెక్కినప్పుడు చెప్పినటువంటి మాటలన్నీ మర్చారా? ప్రజాపాలన మర్చారా అని అడుగుతా ఉన్నాం. ఈ రోజున మేము ముందుగా డిమాండ్ చేసేది మా కొత్తగూడెం కార్పొరేషన్ లో ఉన్నటువంటి, అదే విధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్డు మరమ్మతులన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయాలని కోరుతా ఉన్నాం. మొన్న ఒక నెల రోజుల క్రితం గోధుమ వాగుపై మేము నిరసన వ్యక్తం చేసినప్పుడు ఒక పక్క మాత్రమే క్లియర్ చేశారు, ఇంకొక పక్క అదే విధంగా ఉన్నది. మేమైతే ఒకటే చెప్తున్నాం, ఇది గుంతలు పూర్తి స్థాయిలో క్లియర్ చేయాలి. ఈ గుంతలు కాంట్రాక్టర్స్ కి ఒక అక్షయ పాత్రలా కూడా మారింది. ఎందుకు అనంటే తాత్కాలికమైనటువంటి మరామతులు చేయడం వల్ల ఆ గుంటలు ఒక 15 రోజులకి, 20 రోజులకి మాత్రమే అవి మళ్ళా పోతా ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో వాటిని మీరు గుంటల్ని క్లియర్ చేయాలి, యాక్సిడెంట్లు కాకుండా చూడాలి, అంబులెన్స్ పోవటానికి చాలా చక్కగా ఉండాలి. డెలివరీ పేషెంట్ పోతా ఉంది అంటే నొప్పులతో ఎంతో బాధపడతా ఉంటది. ఆ గుంటలలో ఆ టైర్లు దిగినప్పుడు ఏ విధంగా ఉంటుందని ఒక మహిళగా నాకు అర్థమైతుంది. కాబట్టి మీ అందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, ఖచ్చితంగా కొత్తగూడెం నియోజకవర్గంలో ఏ ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని కూడా తెలియపరుస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎన్నో కంప్లైంట్స్ ఈ మున్సిపల్ ఆఫీస్ కి, ఇప్పుడు కార్పొరేషన్ ఆఫీస్ కి వస్తే ఇప్పుడు ఎంత మంది మహిళలు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు చెప్తా ఉన్నారు, మేడం మీరు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రతి దానిపై కూడా మీరు చూశారు, కానీ ఇప్పుడు కనీసం ట్రాలీలు కూడా నడవడం లేదు, వార్డులలో డోర్ టు డోర్ చెత్త తీయడం లేదు, మేము మురికి కూపంలో ఉన్నామని చెప్తా ఉన్నారు. అదే విధంగా వీధి లైట్లు కూడా వెలగడం లేదని చెప్తున్నారు. కోతులకు కుక్కలకు భయపడాల్సి వస్తుంది, పిల్లల్ని కనిపెట్టుకొని ఉండవలసి వస్తుందని కూడా అంటా ఉన్నారు. కాబట్టి మేము గౌరవ అధికారుల్ని, కలెక్టర్ గారిని, కార్పొరేషన్ కమిషనర్ గారిని, అదే విధంగా వారి కింద ఉన్నటువంటి అధికారులను కూడా కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా ప్రతి దానిపై నిఘా పెట్టాలి, మీ డ్యూటీ మీరు చెయ్యాలి, నిద్ర మత్తును వీడాలి అని చెప్పి మేము మా బీఆర్ఎస్ పక్షాన మేము చెప్తా ఉన్నామని కూడా తెలియపరుస్తా ఉన్నాం. ముందుగా మా మొట్టమొదటి డిమాండ్ ఏంటి అంటే రోడ్లపై ఉన్న గుంతలన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయాలి. లేని ఎడల మాకు మా రేగా కాంతారావు గారు ఏ ఇన్స్ట్రక్షన్ అయితే చేస్తారో దాన్ని మేము పూర్తి స్థాయిలో కూడా చేస్తాము అని చెప్పి ప్రజల పక్షాన ఖచ్చితంగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తామని కూడా తెలియపరుస్తా ఉన్నాము. జై కేసీఆర్, కేటీఆర్ గారి నాయకత్వం.